So welcome back to my channel. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ వీడియో ఏంటి అని. What I do in a day full video, full vlog అనమాట. సో బిఫోర్ డే నైటే ఇట్లా రంగోలీ వేసేసుకొని పడుకున్నాం. ఇది మార్నింగ్ లేచిన తర్వాత అనమాట. మంచి వ్యూ ఉంటుంది మార్నింగ్ 6 ఏఎంకి అనమాట. మనం 6కి లెగవడం చాలా కష్టం. మరి లేచినప్పుడు ఇట్లాంటి ఒక మంచి వ్యూని, ఈ నేచర్ని అయితే ఎంజాయ్ చేయాలి. ఎంత మాత్రం వ్యూ బాగుంది, నేచర్ బాగుంది అని అక్కడే ఉంటే ఎక్కడి పనులు అక్కడే ఆగిపోతాయి కదా. సో కాసేపు అక్కడ అట్లా చిల్ అయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసి మన పనుల్లోకి మనమైతే దిగిపోక తప్పదు. పిల్లలు వాళ్ళకి స్కూల్ 8:30, 9కైనా కానీ మన పనులు మనం 6, 6:30 నుంచి స్టార్ట్ చేయండి అస్సలు అవ్వదు. టైంకి అవ్వాలి అంటే ఒక షెడ్యూల్ ప్రకారం అయిపోతేనే ఫ్లోలో అయిపోతాయి అన్నమాట పనులు. సో ఇంకా నేనైతే ఫస్ట్ ఫస్ట్ మిల్క్ కాగపెట్టేస్తున్నాను. కాగపెట్టేశాక ఇంకొక సైడ్ సైమల్టేనియస్గా హాట్ వాటర్, నేనైతే హాట్ వాటరే తాగుతాను. సో నేనైతే హాట్ వాటర్ పెట్టేసుకున్నాను అనమాట. మీరు నేను అబ్జర్వ్ చేసి ఉంటే నా కోల్డ్ అండ్ కఫ్ తెలిసిందే కదా. సో మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ కొంచెం గార్గిలింగ్ చేస్తున్నాను అనమాట సాల్ట్ వాటర్ తోటి. తర్వాత కొంచెం తాగితే కొంచెం సూతింగ్గా ఉంటుంది మార్నింగ్ మార్నింగే. ఏంటో మరి ఈ వెదర్, ప్రతి ఒక్కళ్ళకి ఎవరు చూసినా కానీ ఇదే డైలాగ్ వస్తుంది, కోల్డ్ కఫ్ అనేసి. కొంతమందికి అయితే ఫీవర్ కూడా మాలానే. తర్వాత ఇంకా నేను తాగిన తర్వాత పిల్లలకి ఇట్లా హాట్ వాటర్ పెట్టానమాట. వాళ్ళకి వాటర్ ప్లెయిన్ ఇవ్వను, కొంచెం ఏదైనా ఈరోజు అయితే పుదీనా వేసాను, ఒకరోజు గువా లీవ్స్ అంటే జామకాయ ఆకులని, ఒకరోజు కొత్తిమీర, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తానమాట. హనీ లెమన్ వేసి ఇచ్చేస్తాను. సో తర్వాత ఇంకా మన పనులు స్వీపింగ్ అండ్ మాపింగే కదా. సో నేనైతే స్వీపింగ్ అండ్ మాపింగ్ రెండు కంప్లీట్ చేసేసిన తర్వాత అప్పుడు కిడ్స్ దగ్గరికి వెళ్తానమాట. ముందైతే వాళ్ళని టచ్ చేయను, ఎందుకు అంటే లేచినప్పటి నుంచి వాళ్ళైతే మన చుట్టూ తిరిగి మనకి అడ్డం తప్పితే మనకైతే ఇంకా వేరే యూజ్ ఉండదు. సో లేదు అంటే గోల చేస్తూ ఉంటారు. మార్నింగ్ మార్నింగే ప్లెజెంట్గా ఉండే మన మైండ్ని వాళ్ళని లేపి డిస్టర్బ్ అయితే నేను అస్సలు చేయను. అందుకని కొంచెం సేపు పడుకొని ఇస్తానమాట. ఒకవేళ ఏదన్నా అవసరం ఉంటే గనక తొందరగా లెయ్యాలి అట్లాంటివి గనక ఉంటే ఫాస్ట్గా వెళ్ళాలి అంటే మాత్రం లేపేస్తాను. సో తర్వాత ఇది అయిపోయాక ఇంకేముంది, మనం ఇట్లా గడపలు క్లీన్ చేసుకుంటాం కదా, చేసి ఇట్లా పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి మొత్తం మిక్స్డ్ కంటెంట్ అనమాట. నేను ఈరోజు పెట్టింది అయితే ఫ్రైడే అండ్ సాటర్డే వ్లాగ్స్ అనమాట. ఫుల్ వీడియో ఈరోజు మీతో షేర్ చేస్తాను.
సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి నా ఫుల్ వీడియో, నేనేం చేస్తాను అనేది. తర్వాత ఇలా గడప కూడా పూజ చేసేసిన తర్వాత మంచిగా ఇంకా వీళ్ళకైతే ఆ వాటర్ బాయిల్ అయిపోయినాయి కదా, ఫిల్టర్ చేసి కొంచెం లెమన్ అండ్ హనీ వేసాను అనమాట. మీరు గమనిస్తారో గమనించారో వీడియో స్టార్ట్ చేశాననే కానీ అనుకుంటూనే ఉంటాను చూడకూడదు కెమెరా వైపు అని, తల అయితే అటే తిరుగుద్ది అనమాట. అది ఏంటో డిఫెక్ట్ అర్థం కాదు కానీ ఎన్నిసార్లు అనుకున్నా కానీ కెమెరా సైడే మొహం తిరిగిపోతుంది. కానీ చూస్తూ ఉంటే కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది, బట్ ఓకే. ఇంకా అలా చేసి పిల్లలకేమో స్నాక్స్కి కొంచెం పాప్కార్న్ చేశాను అనమాట. అండ్ వీళ్ళకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు పొంగల్ అనమాట. ఇది వచ్చేసి రవ్వ పొంగల్. సో వీళ్ళకి ఇంకా ఈ పొంగల్కి పోపు వేస్తున్నాను. సైమల్టేనియస్గా వాళ్ళకి సైడ్ స్నాక్స్ సర్దేయడం, అంటే ఇట్లా ఈ పొంగల్ కుక్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఇది పెట్టి ఆ గ్యాప్లో నేను వాళ్ళ స్నాక్స్ సర్దడం, బాటిల్స్ బ్యాగ్స్ సర్దడం ఇట్లాంటివన్నీ సైమల్టేనియస్గా చేసేస్తాను అనమాట, ఫాస్ట్గా అయిపోవాలి అనేసి. సో ఈ పొంగల్ మాకైతే అంత నచ్చదు, బట్ కిడ్స్ అయితే కొంచెం ఈ కూల్ వెదర్కి కొంచెం వామ్గా తింటారు అనేసి వీళ్ళకి పొంగల్ చేశాను. సో అందుకే క్వాంటిటీ కూడా కొంచెమే ఉంది. వాళ్ళకి ఇంకా పొంగల్ చేసి ఈ పోపులో కూడా నేను కొంచెం గీనే యూస్ చేస్తాను, పొంగల్కి మాత్రం ఎస్పెషల్గా గీనే యూస్ చేస్తాను. కొంచెం సప్పగా ఉంటుంది అనేసి కొంచెం మిర్చి కూడా యాడ్ చేశాను. పెప్పర్ కూడా కొంచెం ఎక్కువ యూస్ చేస్తాను నేను దీనికి మాత్రం, కొంచెం స్పైసీగా తగులుతూ ఉంటే బాగుంటుంది అనేసి. ఇంకా పోపు వేసేసి వాళ్ళకి పొంగలి ప్రిపేర్ చేసేసాను అనమాట. చేసిన తర్వాత అది చల్లగా అవ్వాలి కదా, మా కిడ్స్ కొంచెం ఫాస్ట్గానే రెడీ అవుతారు, లెగవడమే లేట్ కానీ లేస్తే మాత్రం 10 నిమిషాల్లో అయిపోతుంది. సో అందుకని ప్రిపేర్ చేసిన వెంటనే ఒక ప్లేట్లో కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తానమాట. ఎందుకు అంటే వాళ్ళు వచ్చేసరికి అది చల్లగా అయిపోతే కొంచెం ఫాస్ట్గా తినేస్తారు అని ఉద్దేశంతో ట్రాన్స్ఫర్ చేసేస్తాను ఒక బౌల్లో కూడా. ఈరోజైతే బౌల్లోకి పెట్టలేదు, యాక్చువల్గా వాళ్ళకి బొమ్మల ప్లేట్లో కావాలంట, ఇంక అందుకని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అది చల్లగా అయ్యే లోపల ఈ పాప్కార్న్ని కూడా ప్యాక్ చేశాను అనమాట స్నాక్స్కి. తర్వాత ఒక్కసారికేమో ఇది వాటర్ బాటిల్, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఇంకొకరు బ్రెడ్ జామ్ అడిగారు. సో అదొకళ్ళకి ఇద్దరికి అలా పెట్టి ప్యాకింగ్ అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇంకేముంది, ఇంకా వాళ్ళని లేపడమే కదా మెయిన్ టాస్క్ అయితే నాకు ఇక్కడే ఉంటుంది. వాళ్ళని ఇదంతా వర్క్ అయ్యేదాకా లేపనమాట. ఇప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను వాళ్ళని లేపేదానికి. అది నాకైతే మా వాడైతే కొంచెం ఒక్కసారి అరవగానే లెగుస్తాడు, కానీ మా పాప అయితే అస్సలు లెగవదనమాట. సో నాకు అదే ఒక భయం. తర్వాత ఇంకా ఇలా వీళ్ళ కిడ్స్కి యూనిఫామ్స్, ఈ టై ఇవన్నీ కూడా నీట్గా రెడీ చేసి పెట్టేస్తాను. పెట్టిన తర్వాత వాళ్ళని లేపడానికైతే వెళ్తున్నాను అనమాట. సో చూసారా, ఇక్కడ పిలవగానే మా వాడైతే వెంటనే లెగుస్తాడు.
టక్కన లేచేస్తాడనమాట అట్లా పేరు పెట్టి పిలవగానే. మా పాప అయితే ఒక్క 2 పొర్లికింతలు వేస్తుంది. ఫస్ట్ లెగవగానే ఆమె ఏం చేసినా చేయకపోయినా ఫస్ట్ ఏడవాలన్నమాట. ఏడ్చేస్తే ఇంకా అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అది మరి ఎందుకు ఏడుస్తుందో తెలీదు, లెగవగానే ఏడుస్తుంది అనమాట. డైలీ ఇదే రొటీన్ మాకైతే. కానీ ఇంకా లేచి ఏడ్చిందంటే ఒక 5 to 10 minutes, ఇంకా తర్వాత ఫాస్ట్గా రెడీ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకా బాత్ చేయించేసాను. చేయించిన తర్వాత ఇంకా స్కూల్కి కూడా రెడీ చేసేసాను అనమాట. సో ఇంకా అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి చకచక చేయించడం, చకచక వేసేయడం, చకచక పెట్టేయడం, చకచక పంపేయడం, ఇదే అనమాట షెడ్యూల్. సో వర్క్స్ అన్నీ అయితే నైట్ కంప్లీట్ అయిపోతాయి అనేసి నేను ఇంకా మార్నింగ్ అయితే అసలు వర్క్స్ అయితే ఏమైతే పెట్టుకోను అనమాట. ఇంకా ఇట్లా రెడీ చేశాను. ఇది యూనిఫామ్ వీళ్ళదనమాట, ఈ డే వరకే, ఫ్రైడే వరకు అనమాట ఇది. తర్వాత ఇంకా ఇలా బొట్టు పెట్టేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం ఫాస్ట్గానే తినేస్తారు. ఇంకా అందుకని నేను బ్రేక్ఫాస్ట్కి ఒక 15 మినిట్స్ టైం పెడతానమాట. అండ్ that వాళ్ళకి ఇష్టమైనవే చేస్తా మోస్ట్లీ మార్నింగ్స్. ఎందుకు అంటే స్కూల్కి వెళ్ళే టైంకి వాళ్ళకి ఆ ఎర్లీగా తినడమే కష్టము, మరి ఇష్టం లేనివి చేసి బలవంత పెట్టడం దేనికి అని వాళ్ళకి ఇష్టమైనవి మోస్ట్లీ చేస్తానన్నమాట. ఇంకా వాళ్ళకి ఇష్టం లేనివి అట్లాంటి థింగ్స్ అన్నీ కూడా నైట్ షెడ్యూల్ చేసుకోవడమే. ఇంకా అలా వీళ్ళనైతే రెడీ చేసేసి, మా వాడేంటో ఈరోజు ఫ్రైడే కదా అని దూప్ వేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా దూప్ వేసేసి వాడు కూడా ఇంకా రెడీ అయిపోయాడు. ఇక మా హస్బెండ్ వచ్చేసి డ్రాప్ చేస్తారనమాట. ఇంకా అందుకని వీళ్ళు ఎగ్జాక్ట్లీ 8:45, 8:50 వర్స్ట్ కేసెస్లో రెడీ అయిపోయి స్కూల్కి అయితే చలో అనమాట. దీని తర్వాత మన అసలు సమరం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకేముంది తెలిసిందే కదా, వాళ్ళు వెళ్ళడం ఒక టాస్క్ అయితే తర్వాత ఇంకా వాళ్ళ క్యారియర్స్, ఇంకా వాటి ప్రిపరేషన్స్, బ్రేక్ఫాస్ట్ అయిపోతే లంచ్, లంచ్ అయిపోతే డిన్నర్. ఇంకా మనకి ఆడవాళ్ళకి ఒక రెస్ట్ అంటూ ఏమీ ఉండదు కదా. ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటారు కదా, మనకు అందుకనే జోహార్లు చెప్తారు అందరూ. సో ఇంకా తర్వాత నేను మాకొచ్చేసి ఇడ్లీ సాంబార్ అనమాట. అందుకని నేను సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. బేసిక్గా కొంచెం మెయిన్ మెయిన్ థింగ్స్ అయితే ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళిపోతే స్నానానికి వచ్చేసరికి ఇది ప్రిపేర్ అయిపోతుంది, వేడిగా పెట్టుకొని తినచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇంకా దీనికి వచ్చేసి సాంబార్కి కట్ చేస్తున్నాను వెజ్జీస్ అన్నీ. వెజ్జీస్ అంటే పెద్ద ఎక్కువే నేను క్యారెట్ అండ్ సొరకాయ ఉంటే అవి రెండు మాత్రమే వేస్తున్నాను అనమాట. ఎక్కువ వెజ్జీస్ అయితే ఏం వేయట్లేదు. ఈ సాంబార్ రెసిపీ నేనైతే స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఫస్ట్ వీడియో అయితే అదే పెట్టాను. ఎవరికైనా కావాలంటే చూడండి. నా సాంబార్ ఒక 15 మినిట్స్లోనే అయిపోతుంది. మనకి కుక్కర్ విజిల్ రావడమే ఆలస్యం, వచ్చింది అంటే 5 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా సాంబార్కి ఒక సైడ్ కట్ చేసి ఇంకొక సైడ్ ఇడ్లీ కూడా వేసేస్తున్నాను అనమాట. నాకు మా హస్బెండ్కి. సో 2 ప్లేట్స్ అయితే వేసేస్తున్నాను. సో ఇంకా సాంబార్కి పోపు వేస్తున్నాను అనమాట. ఇది దీనికి బిఫోర్ మనకు సాంబార్కి కావాల్సిన కర్రీ లీవ్స్, కొత్తిమీర ఇట్లాంటివన్నీ కొంచెం వాటర్లో సాల్ట్ వాటర్ వేసి సోక్ చేసి పెడతాను అనమాట. ఎందుకంటే ఈ గ్రీన్ లీవ్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది కదా జర్మ్స్ అట్లాంటివి, అందుకనేసి ముందే సోక్ చేసి పెడతాను. ఇంకా దానికి ఫస్ట్ పోపు వేసేసుకొని వెజ్జెస్ మొత్తం ఒక 2 మినిట్స్ మాత్రమే ఫ్రై చేస్తాను అంతే, ఇంకెక్కువసేపు అయితే ఉంచను. తర్వాత చిన్న కుక్కర్ ఉంటుంది కదా మనకి, మీడియం సైజ్ are మనకుండే క్వాంటిటీని మనం చేసుకునే క్వాంటిటీని బట్టి చిన్న సైజ్ కుక్కర్లో పెట్టేసుకొని ఒక్క విజిల్ అయితే రానిచ్చేస్తాను అంతే. ఈ సింపుల్ ఈ ప్రొసీజర్ అంతా కూడా నేను ఒక లాంగ్ వీడియోలో చేస్తున్నాను, 2 మినిట్స్లో టేస్టీ సాంబార్ అనేసి. సో నేనైతే ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. చూసారా, ఇంకా ఫస్ట్ నేను దాల్ అయితే కుక్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా అందులో ఈ వెజిటబుల్స్ అన్నీ వేసేస్తాను అనమాట. ఇవైతే నేనేం జస్ట్ ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయను, జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తాను అంతే. ఇంకా వేసేసి ఒక విజిల్ are 2 okay అంతే, క్వాంటిటీని బట్టి వేసేసుకొని ఆఫ్ చేసేసి నేను స్నానంకి వెళ్ళాను అనమాట. ఇంక ఇడ్లీ కూడా కుక్ అయిపోయాయి కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయితే ఉండదు, జస్ట్ హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. ఇంకా మా చెట్లన్నీ ఉన్నాయి కదా, ఈ చెట్ల దగ్గర అన్నీ కోసేసుకొని మంచిగా పూలు, తులసాకు ఇట్లాంటివన్నీ మన చెట్లు మనకి మన దగ్గర ఉండేవి కనుక మనం కోసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదా. సో ఇంకా నేనైతే ఇట్లా స్నానం చేసేసి ఫస్ట్ ఇవన్నీ కోసుకొని మంచిగా ఒక మాల అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే వచ్చేస్తుంది కదా, ఒక మాల ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్ ఫ్రెష్గా దేవుడికి మన చేతులతో వేస్తే చాలా బాగుంటుంది అనేసి. మాకు చెట్లు అంత ఎక్కువేం లేవు, బట్ ఉన్నవి మాకు సఫిషియంట్, మోర్ దెన్ ఎనఫ్ అనమాట. ఇంకా అందుకని నేను ఫస్ట్ ఒక మాల అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ కస్తూరి పూలు అండ్ తులసాకు వేసేసి ఒక మంచి మాల అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో నేనైతే సెంటర్లో తులసి ఆకు ఉంటుంది కదా, ఒక బంచ్ లాగా కట్టేశాను అనమాట. కట్టిన తర్వాత అటు ఇటు రెడ్ ఫ్లవర్స్ని గుచ్చాలి సూదితోటని ఐడియా అయితే స్టార్ట్ చేశాను. బట్ ఓకే, బాగానే వచ్చింది అది కూడా. అసలు కోల్డ్ కఫ్ ఏమో కానీ అసలు చాలా సివియర్గా ఉందన్నమాట. మేమైతే చాలా ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బంది పడుతున్నాం. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే మా ఫేసెస్ అన్నీ కూడా చాలా డల్గా ఉంటాయి. పిల్లలు అంటే కూడా ఫస్ట్ నాది ఎక్కువ డల్గా ఉంటుంది, బాగా టయర్డ్ అయిపోయి ఉన్నాము. కోల్డ్ కఫ్ అంటేనే మనుషుల్ని సగం తినేస్తుంది. సో చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. ఫస్ట్ సెంటర్లో నేను కోసుకొచ్చిన ముచ్చటగా కొంచెం తులసాకు మాత్రం కట్టేశాను. కట్టిన తర్వాత అటు ఎండింగ్ పొట్టలోకి అంటారు కదా, ఒక పువ్వు లోపల నుంచి ఒక పువ్వు లోపలికి గుచ్చేసేయాలన్నమాట. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది, ముచ్చటగా ఉంటుంది దేవుడికి వేస్తే కూడా. సో ఇట్లా ఒక చిన్న మాల అయితే ప్రిపేర్ చేశాను. మార్నింగ్ మార్నింగే మనం ఇట్లా ప్లెజెంట్గా ఉంటుంది మనం చేసుకున్నాము అంటే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకముందు అట్లా కనుకైతే ఇంకా చాలా బాగుంటుంది. మనం తిని అన్నీ అయ్యాక చేస్తే నాకైతే పెద్ద సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. అందుకని నేను ముందైతే మాలని ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇంకొన్ని పూలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని పూలు కూడా కోసేసి లోపల పెట్టిన తర్వాత పూజకి అయినా అట్లా ఉంటాయిలే అన్నట్లుగా కొన్ని ఉంటే అవి కూడా కోసి లోపల పెట్టేశాను అనమాట పూజ కోసం. తర్వాత ఇక్కడ తులసి చెట్టు దండం పెట్టుకున్న తర్వాత ఇంకేముంది మనం చేసేది పూజ.
పూజ దగ్గర ఇట్లా కూర్చున్నాను. ఈ పూజ దగ్గర అయితే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే అయితే కొంచెం స్పెషల్గానే ఉంటుంది మన వాళ్ళందరూ చేసే పూజ. సో అదే స్పెషల్ మేము చేస్తామన్నమాట. నాకైతే కోల్డ్ వల్ల కొంచెం నైవేద్యం అయితే ఏం చేయలేకపోయాను కానీ బట్ ఇట్లా కొంచెం స్పెషల్గా అయితే పూజ అయితే చేసుకుంటాం. ఇట్లా నామాలు పెట్టుకొని బొట్లు పెట్టుకొని ఇట్లా మనం ఒక తోరణ్ లాగా కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో నేను అదే చేశానన్నమాట. ఇక ఫైనల్గా నేను చేసిన మాల అన్నీ అయితే దేవుడికి మంచిగా వేసేసుకొని వెంకటేశ్వర స్వామికి బాగా దండం పెట్టుకున్నాను అనమాట. ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా మంచిగా ఉండాలి, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, మేమే కాదు అందరం బాగుండాలి అనేసి మంచిగా ప్రే అయితే చేసేసానమాట. ఈసారికి నాకైతే పెద్ద కోరికలు అయితే ఏం లేవు, కానీ ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండగలిగితే చాలు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా. మనం ఏం ఓ సంపాదించేయాలి చేశానని అన్న ఆలోచనలు అయితే నాకైతే లేవు. బట్ హ్యాపీగా ప్లెజెంట్గా ఉండగలిగితే చాలు అని అనిపిస్తుంది నాకు. సో నేనైతే ఇంక అట్లా మంచిగా దండం పెట్టుకొని సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఈ కోల్డ్ టైంలో నాకైతే ఏ పని చేయాలన్నా కూడా చాలా భారంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ అన్నీ ఇంక అట్లా మూవ్ ఆన్ అయిపోవాలి కదా, దేని దారి దాందే అన్నట్లు. సో ఇంకా మంచిగా పూజ కూడా చేసుకున్నాను అనమాట. మనం దేని దగ్గరైనా కాంప్రమైజ్ అవుతాం కానీ దేవుడి దగ్గర మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వం కదా. సో అందరి నా విషయం అని కాదు, అందరి విషయంలో కూడా అట్లానే ఉంటుంది కదా. సో ఈ దేవుడి దగ్గరే మనకి పని కూడా చాలా టైం పడుతుంది యాక్చువల్గా, కానీ మనం ఇష్టంతో చేసాము అంటే ఎట్లాంటిదైనా కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అంటే కష్టమైనా కూడా ఇష్టంతో చేసాము అంటే ఇట్లాంటివన్నీ ఓవర్కమ్ చేయొచ్చు అనిపిస్తుంది. సో నేను అంతే. తర్వాత నేను ఇట్లా హారతి ఇచ్చేసి మంచిగా పెట్టేశాను అనమాట. ఇంకా నైవేద్యం అయితే ఏం చేయలేదు, ఇంకా అందుకని పాలు అది పెట్టేశాను అనమాట. తర్వాత ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా పెట్టేశాను, కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టాను అనమాట. దేవుడికి మనం ఏది పెట్టినా కానీ మనస్ఫూర్తిగా, ఏది దేవుడు ఏమి మనకు పెట్టలేదు చేయలేదు అని అస్సలు అనుకోరు. సో మనం చేయాలి అంటే మన శక్తి కొలది మనం ఏం చేసినా దేవుడు మనస్ఫూర్తిగా చేస్తే చాలు, హ్యాపీగా మనకి కావాల్సిన కోరికలు తీరుస్తారు. సో ఇంకా నేను మంచిగా పూజ చేసుకున్నాక ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఇంకా అందుకని ఇద్దరం కలిసి ఎట్ ఎ టైం బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే అనేసి ఇంక ఇద్దరం కూర్చున్నామన్నమాట. వేడిగా ఇడ్లీ సాంబార్ సర్వ్ అయితే చేసుకున్నాము. నేను అంతే ఏదో తినేద్దాం చేసేద్దామని చూసారా ఎంత టెంప్టింగ్గా పొగలు వస్తూ ఉన్నాయో, అంత టెంప్టింగ్గా ఆశపడి 4 పెట్టుకొని కూర్చున్నానే కానీ అస్సలు నాకైతే కొంచెం అంటే కొంచెం కూడా దిగలేదనమాట. ఈ కోల్డ్ ఎఫెక్ట్ కొంచెం యాంటీబయాటిక్స్ ఎక్కువ యూజ్ చేసేసరికి నా ముక్కులు పనిచేయట్లేదు, నా టేస్ట్ బడ్స్ పనిచేయట్లేదు, అసలు ఏది పని చేయట్లేదు అనమాట. సో ఇంక ఇద్దరు కూర్చున్నామంటే మా హస్బెండ్ ఏమో నేను వెళ్ళిపోతానని చెప్పి పక్కకి వెళ్ళిపోతున్నారు, వీడియో కనిపించడం ఇష్టం లేక. సో నేనైతే ఎవరిని ప్రెషర్ పెట్టను. చిన్నగా ఒక 2 ఇడ్లీ అయితే నెట్టాను పొట్టలోకి. తర్వాత ఇలా రేగ్గాయలు మీలో ఎంతమంది ఉడకబెట్టుకుంటారు? ఈ రేగ్గాయలు తెచ్చుకొని మంచిగా కడుక్కొని బెల్లం వేసుకొని ఉడకబెట్టుకొని తిన్నామంటే అసలు ఆ స్మెల్కి మనకి ఎంతో టెంప్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్కే. ఈ అరోమా చాలా బాగుంటుంది, ఇల్లంతా స్ప్రెడ్ అయిద్ది అనమాట. సో ఇంకా అది చేసి కొంచెం కుకింగ్, ఇంకా సాంబార్ ఉంది కదా అనేసి కొంచెం పొటాటో ఫ్రై మాత్రమే చేశాను, ఇంకెక్కువ ఐటమ్స్ అయితే ఏం చేయలేదన్నమాట. తర్వాత మా పిల్లలు కూడా వచ్చేసారు. నేను అది చేసే లోపలే ఇక వీళ్ళు కొంచెం కోల్డ్తో ఉన్నారు అనేసి కొంచెం నెబులైజర్ పెడదాం, నేను కొద్దిసేపు పెట్టుకుందాం, ప్లెజెంట్గా కూర్చుందాం, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ నెబులైజర్ పెట్టుకుంటే మాత్రం. సో ఇంకా నేను మా పాప ఇద్దరం పెట్టుకున్నాం అనమాట. ఇంకా వీళ్ళైతే టీవీలో సాంగ్స్ వింటూ కాసేపు రిలాక్స్డ్గా కూర్చొని ఇద్దరం పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ మా పాపకు పెట్టాను, తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. మా పాప అయితే అస్సలు ఒప్పుకోదు, ఫస్ట్ ఆమెకు పెట్టాకే నేను పెట్టుకోవాలి. ఇంకేముంది, ముందు కెమెరా ఆన్ అయ్యింది కాబట్టి ఇంకా ఫేస్ రకరకాలుగా తిప్పేస్తుంది అనమాట, అటు ఇటు ఆమె ఇష్టం వచ్చిన సైడ్ తిప్పేస్తుంది. తర్వాత నేను ఒక 2 మినిట్స్ అయితే పెట్టుకున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టుకోవడం. సో నేను అదే అడుగుతున్నాను ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని, బట్ బాగుంది పెట్టుకుంటే కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. మనకి లంగ్స్లో కానీ ఏదన్నా మనకి ఫ్లమ్ జాయ్ ఉంది అంటే ఆ చేరిందంతా కూడా బయటకు వచ్చేస్తుందట. ఏదర్ ఇన్ వామిటింగ్ అట్లా ఏదో ఒక రూపంలో బయటకైతే వచ్చేస్తుందట. సో ఇది హెల్ప్ అవుతుంది ఈ చలికాలంలో. తప్పకుండా అందరూ పిల్లలు ఉన్న వాళ్ళందరూ తప్పకుండా మెయింటైన్ చేయాలి. ఈ లిక్విడ్స్ కూడా మనకి బయట మెడికల్ షాప్లో ఉంటాయన్నమాట. సో మనకైతే ఇబ్బంది లేదు ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ. పిల్లలు కొంతమంది సిరప్స్ అట్లా వేసుకోమని మారం చేస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. మా పిల్లలు కూడా ఆ కోవకు చెందిన వాళ్ళే కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తున్నాను మీకు. సో దీనివల్ల మనకేం సైడ్ ఎఫెక్ట్స్ అట్లా అంటే ఇది చేస్తే మంచిదన్నామని చెప్పి ఇంక అస్తమానం చేయకూడదు, ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, ఏదన్నా మనం మితంగా చేయాలి అంతే. తర్వాత ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కూడా కొంచెం ఆకలి అనేది స్టార్ట్ అయిందనమాట. సో లోపల కోల్డ్ తగ్గుతుంది అనిపించింది, బ్రెడ్ జామ్ తిన్నాను. తర్వాత ఇంకొంచెం పని ఉంటే డిషెస్ సర్దుకోవడం, కొంచెం సేపు ఈ క్లాత్స్ ఫోల్డింగ్ ఇట్లాంటివన్నీ కొంచెం కొంచెం ఓపిక ఉన్నప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి చేస్తున్నాను అనమాట. ఈ కోల్డ్ వల్ల కొంచెం వీక్ అయి ఉన్నాం కాబట్టి, లేదు అంటే ఫాస్ట్గా ఎట్ టైం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈ కోల్డ్ వల్ల కొంచెం వీక్ ఉన్నాం కాబట్టి కొంచెం స్లోగా వెళ్తూ ఉన్నాయి పనులు అంతే, ఇంక అంతకు మించి ఏం లేదు. ఇంక ఇలా చేస్తుండగానే ఈవినింగ్ అయిపోయింది, లైట్ ఫెయిల్ అయిపోయింది. ఇంకా వీకెండ్ వచ్చేసింది కదా, పిల్లలు బయటికి అని గోల చేస్తూ ఉంటే ఇంక ఇట్లా మేమందరం కాసేపు kites ఎగరేసుకుందాం అనేసి బయట మాకు ఇంటికి పక్కనే ఒక ఓపెన్ ప్లేస్ ఇలా ఉంటే ఇక్కడికి వెళ్ళామన్నమాట. అందరు కాసేపు చిల్ అవుతారు అనేసి. సో ఇట్లా అందరం కలిసి కాసేపు చిల్ అవుట్ అయిపోయామన్నమాట. ఇలా కాసేపు kites, ఇంకాసేపు ఇట్లా అక్కడ చెట్లకి చిన్న చిన్న మనం చిన్నప్పుడు ఊగిన ఉయ్యాలు పెట్టుంటారు. సో అక్కడ కాసేపు ఊరికే స్పెండ్ చేద్దాం, ఈ కోల్డ్ వల్ల ఇంట్లో ఉండి ఉండి పిచ్చెక్కిపోతుంది. అందుకని ఈవినింగ్ కాసేపు లైట్ ఫెయిల్ అయ్యే టైంకి ఇట్లా కాసేపు వచ్చామన్నమాట. కాసేపు అలా స్పెండ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ ఇంకేముంది, యాజ్ యూజువల్గా డిన్నర్ ప్రిపరేషన్స్. డిన్నర్ ప్రిపరేషన్కి ఈరోజు నేను దోశ అనమాట డిన్నర్. సో కొంచెం ఈజీగా ఫాస్ట్గా ఈజీగా డైజెస్ట్ అయ్యేది పెట్టుకుందాం అనేసి ఇంకా దోశ ఒక్కటే పెట్టానమాట. కిడ్స్కి అయితే కొంచెం రైస్ కూడా ఉంది, సో వాళ్ళకి ఇంకా రైస్ కూడా పెట్టేయడమే. ఇంకా అందుకని వాళ్ళకి అలా మాకు ఇలా బ్యాలెన్స్డ్గా డే నైట్. ఫైనల్గా నా షూటింగ్ డే అయితే came to an end. Mostly అన్నీ కవర్ చేశాను. ఇది కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ ఇంకొక డే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేద్దాం, హౌస్ సర్దుకోవడం అట్లాంటి థింగ్స్ అనుకుంటున్నాను. కిడ్స్ని అయితే కొంచెం హైడ్ చేశాను అంతే, కానీ రెస్ట్ ఆఫ్ that మొత్తం మీతో చూపించానని అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ టైం అనమాట ఫుల్ వ్లాగ్ చేయడం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe.